Hello friends, welcome to my channel. Time చూసారా? పదకొండు పన్నెండు అయింది. ఏప్రిల్ ఇరవై నాలుగో డేట్ ఇవాళ ఇరవై నాలుగు. తెల్లారితే ఇంకొక ముప్పావు గంట ఉంటే ఇరవై ఐదు వచ్చేస్తది. ఫైనల్‌గా ఎలాగోలా డ్రెస్సులు అయితే కంప్లీట్ చేసేసుకున్నానండి. ఆహ్, మ్యాక్సిమం ఇంకా అయిపోయింది ఈరోజు, ఇంకా కుట్టను అని అనుకున్నాను. బట్ కానీ అయినా ఈరోజు అనుకున్నాను కదా అయిపోవాలి, అందులో వీడియో కూడా పెట్టాను. అలాగే కస్టమర్స్ కూడా ఇవాళ ఇచ్చేయాలని చెప్పేసి ఎట్లాగొట్లా అయితే బ్లౌజులు మొత్తం చేసేసానండి. ఇందులో రెండు కాటన్ బ్లౌజులు అయితే త్వర త్వరగా అయిపోయినాయి. అలాగే అంబ్రెల్లా డ్రెస్ మొత్తం మూడు లైనింగ్ జాకెట్లు ఇంతే కదండి. పచ్చడి చూపిస్తాను చూడండి. ఈ పని మధ్యలో పొద్దున్న అక్క వచ్చి చికెనును అలాగే రొయ్యలు తీసుకొచ్చి పచ్చడి పట్టమని చెప్పింది కదండి. ఇవన్నీ కేజీ రొయ్యలండి. కేజీ రొయ్యలతో ఎంత పచ్చడి అయిందో చూసారా? కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. అలాగే నాటుకోడి పచ్చడి అండి, చాలా అంటే చాలా బాగుంది. ఈరోజు అవి ఇవి రెండు వర్కులు చేయడం వల్ల నాకైతే చాలా నీరసంగా ఉంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.